బాక్సాఫీస్ వద్ద హనుమాన్ భారీ విజయం సాధించిన తర్వాత దర్శకుడు ప్రశాంత్ వర్మ సీక్వెల్ జై హనుమాన్ పై దృష్టి సారించారు. ఈ సినిమా ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. అప్పటి నుంచి హనుమంతుడిపై ప్రజల్లో ఆసక్తి, భక్తి కూడా మరింత పెరిగాయి.
ఇప్పుడు మనం ఇంగ్లీష్ సినిమాలో చూస్తున్న సూపర్ మ్యాన్లందరికీ గురువు హనుమంతుడు. వీళ్ళందరికంటే ముందే పురాణాలు ఉన్నాయి. వాటిలో హనుమంతుడి అసాధారణ ప్రజ్ఞ గురించి మనం తెలుసుకుందాం. చాలా తెలుగు సినిమాల్లో చూసాం. పౌరాణిక చరిత్రలో మన దర్శకులు హనుమంతుడి పాత్రను ఎంతో గొప్పగా ప్రజెంట్ చేశారు. కానీ మారిన సాంకేతికతతో ఇప్పుడున్న విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్తో సూపర్ హీరోగా హనుమంతుడిని చూపిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన ఎవరూ చేయలేదు. ఇటు సౌత్లో కానీ అటు బాలీవుడ్లో కానీ దీనిని ఏనాడు పట్టించుకున్నది లేదు. ఇప్పటి వరకు ఎవరు ఈ పాయింట్ని ఉపయోగించుకోలేదు. ఒక హనుమంతుడి పాత్రతో అంతగా మ్యాజిక్ చేయగలిగే స్కోప్ దర్శకులకు ఉంది, కానీ సరిగ్గా వినియోగించుకోలేదు. ఇంతకుముందు జేమ్స్ క్యామరూన్ అవతార్ కోసం ఆంజనేయుడి తోకను తెలివిగా ఉపయోగించుకున్నారు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి విజయం సాధించిందో కూడా తెలుసుకున్నాం. Super man, Batman, Ant Man, Avengers వీళ్ళందరికంటే పవర్ఫుల్ మన ఆంజనేయుడు. కానీ నేటి సాంకేతికతతో ఎవరూ ఆంజనేయుడిని ఆ రేంజ్లో చూపించలేదు. ఇది ప్రశాంత్ వర్మకు పెద్ద ప్లస్ కానుంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ కి అన్లిమిటెడ్ చాయిస్ ఉందని అంచనా వేయొచ్చు. హనుమాన్ చిత్రంతో ఆంజనేయుడిపై ప్రశాంత్ వర్మ రైట్స్ సంపాదించాడు. జై హనుమాన్ తో దానిని మరింత పరిపుష్టం చేయాల్సి ఉంది. నేటి అధునాతన సాంకేతికతతో సరికొత్త సూపర్ హీరోగా హనుమంతుడిని తెరపై ఆవిష్కరించేది మన తెలుగు దర్శకుడు అని చెప్పుకునేందుకు మనమంతా గర్వించాలి. ప్రపంచంలో మొట్టమొదటి సూపర్ మ్యాన్ ఆంజనేయుడు ప్రతాపాన్ని సిల్వర్ స్క్రీన్ పై ఏ రేంజ్ లో ఆవిష్కరిస్తారో వేచి చూడాలి. జై హనుమాన్ ని ఇప్పటికే టీం అధికారికంగా ప్రకటించింది. పౌరాణిక సూపర్ హీరో ఫ్రాంచైజీకి సీక్వెల్ గురించి ప్రశాంత్ వర్మ కొన్ని అప్డేట్లను అందించారు. తాజాగా హైదరాబాద్లో జరిగిన హనుమాన్ 50 రోజుల ఫంక్షన్లో ప్రశాంత్ వర్మ సీక్వెల్ గురించి తన ఉత్సాహాన్ని వ్యక్తం చేశాడు. త్వరలో జై హనుమాన్ గురించి మరో కీలక ప్రకటన చేయనున్నట్లు అభిమానులకు హామీ ఇచ్చాడు. ఇప్పటికే ఈ సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ను ఖరారు చేసి సినిమా అధికారిక ముహూర్త కార్యక్రమంలో ప్రదర్శిస్తారు. అంతేకాదు, జై హనుమాన్లో ప్రముఖ నటీనటులు ముఖ్య పాత్రలు పోషిస్తారని వార్తలు వచ్చాయి. కాగా నటీనటుల వివరాలు తెలియరాలేదు. హనుమాన్ ఫ్రాంచైజీకి హై స్టాండర్డ్స్ సెట్ చేయడంతో జై హనుమాన్ అంచనాలకు మించి విజయం సాధిస్తుందని భావిస్తున్నారు. ఈ ఫ్రాంచైజీ విజయానికి దర్శకుడు ప్రశాంత్ వర్మ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అతడి దృష్టి ఆధునిక సూపర్ హీరో కోణాన్ని, హిందూ పురాణాల ఔచిత్యాన్ని కథతో మిళితం చేయటంపై పూర్తిగా నిలిచి ఉంది. సృజనాత్మకతను హై ఎండ్లో జోడించనున్నారు.
సీక్వెల్తో ఏ స్థాయి లక్ష్యాన్ని నిర్దేశించాడు, ఎందాక వెళ్లాలని నిర్ణయించుకుంటాడో చూడడానికి అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు. తేజ సజ్జా హనుమాన్ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించాడు. ఇందులో హనుమంతుడి పాత్రను తీసుకుని హనుమంతుడి దైవిక శక్తిని పొంది తన గ్రామానికి హాని కలిగించే చీకటి శక్తులతో పోరాడతాడు. ఈ చిత్రంలో అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్, సముద్రకని, వినయ్ రై, వెన్నెల కిషోర్ కీలక పాత్రల్లో నటించారు. జై హనుమాన్లో ప్రముఖ బాలీవుడ్ స్టార్ హీరో కూడా నటించే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి.
బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్లో వచ్చిన అఖండ ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే కదా. తాజాగా ఈ సినిమాకు సీక్వెల్ నుండి ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది.
బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన అఖండ భారీ హిట్గా నిలిచింది. కరోనా పాండమిక్ టైంలో అందరూ బడా హీరోలు తమ సినిమాలను రిలీజ్ చేయాలా వద్దా అనే డైలమాలో ఉన్న సమయంలో విడుదలైన సినిమా సంచలన విజయం సాధించింది. దీంతో మిగతా హీరోలు తమ సినిమాలను రిలీజ్ చేసుకోవచ్చనే భరోసా ఇచ్చింది. ఈ సినిమాలో బాలయ్య అఖండ రుద్ర కిరిందర్ అఘోరా అనే టైటిల్ పాత్రతో పాటు మురళీకృష్ణ అనే సామాన్య రైతు పాత్రలో నటించి మెప్పించారు. కవల సోదరులు జాతకరీత్యా ఎలా వేరుపడ్డారు, అందులో ఒకరు అఘోరాగా ఎందుకు మారాడు, ఆ తర్వాత ధర్మ సంస్థాపనార్థం మళ్లీ తన ఊరు వచ్చి ఎలా దుష్టులను అంతం చేశాడనేది అఖండ మూవీ స్టోరీ. ఇప్పుడు బోయపాటి శ్రీను అఖండ 2కి సంబంధించిన కథను పూర్తి స్థాయిలో రెడీ చేశాడట. ఈ సినిమాలో బాలకృష్ణ మరోసారి అఘోరా పాత్రలో కనిపించనున్నాడు. మరోవైపు ఈ పాత్రలో మరో పవర్ఫుల్ పాత్ర కూడా ఉండబోతుందట. ఈ సినిమాలో ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే ఎపిసోడ్లో బాలయ్య ముసలి గెటప్లో, అది కూడా సాధువు పాత్రలో కనిపించబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే ఈ పాత్రకు సంబంధించి స్కెచ్ కూడా రెడీ చేశాడట. త్వరలో బాలకృష్ణపై ఈ పాత్రకు సంబంధించి టెస్ట్ షూట్ కూడా చేయనున్నారట. ఈ సినిమాను పూర్తిగా సోషియో ఫాంటసీ ఎలిమెంట్స్ తో బోయపాటి శ్రీను అఖండను మించిన రీతిలో తెరకెక్కించబోతున్నట్లు సమాచారం. ఈ సినిమా క్లైమాక్స్ లో పాప కోసం మళ్లీ వస్తారని చెప్పడంతో ఈ మూవీకి సీక్వెల్ ఉంటుందని బోయపాటి శ్రీను చెప్పాడు. ఇప్పుడు అదే స్టోరీని బోయపాటి శ్రీను తమ టీంతో కలిసి అఖండను మించిన రీతిలో రెడీ చేశాడట. ఇప్పటికే కథ రెడీ అయ్యింది. దీనికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలు పెట్టారు. ప్రస్తుతం బాలకృష్ణ బాబీ దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్ చేస్తున్నారు. ఇందులో బాలయ్యను ఢీకొట్టే విలన్ పాత్రలో బాబీ డియోల్ నటిస్తున్నారు. ఆ సినిమా తర్వాత బాలయ్య బోయపాటి శ్రీను సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ చిత్రాన్ని గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ నిర్మించే అవకాశాలున్నాయట. ఇప్పటికే బాలయ్య డేట్స్ తో పాటు బోయపాటి శ్రీను డేట్స్ అల్లు అరవింద్ దగ్గర ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ మూవీని అల్లు అరవింద్ నిర్మించే అవకాశాలున్నాయని టాక్ వినిపిస్తోంది.
ఈ సినిమాలో బాలయ్యను ఢీకొట్టే విలన్ పాత్రలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ నటించడం దాదాపు ఖాయమని చెబుతున్నారు. ఇప్పటికే కథ విని ఇంప్రెస్ అయిన సంజు ఈ మూవీలో యాక్ట్ చేయడానికి ఓకే చెప్పాడట. గతంలో సంజయ్ దత్ బాలయ్య నటించిన లక్ష్మీ నరసింహ సినిమాను హిందీలో పోలీస్ గిరి పేరుతో రీమేక్ చేశారు. మొత్తంగా సంజయ్ దత్ రాకతో ఈ మూవీపై భారీ అంచనాలు ఏర్పడే అవకాశాలున్నాయి. ఈ సినిమాను ఒకేసారి తెలుగు సహా హిందీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయాలనే ప్లాన్లో ఉన్నారట.
టాలీవుడ్ టాప్ స్టార్స్లో Prabhas, రామ్ చరణ్ ముందు వరుసలో ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఓ పోటీ సెట్ అయింది. ఇద్దరికి ఈ మార్చి నెల చాలా కీలకమైందట.
టాలీవుడ్లో Prabhas కి ఉన్న క్రేజ్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. బాహుబలి చిత్రంతో వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ యాక్టర్ వరుస డిజాస్టర్తో బాధపడుతూ వచ్చాడు. అయితే Prabhas నటించిన సలార్ చిత్రం డార్లింగ్ అభిమానులకు సాటిస్ఫాక్షన్ కలిగించే విధంగా రికార్డులు సృష్టించింది. ఈ నేపథ్యంలో రాబోయే అతని నెక్స్ట్ చిత్రాలపై అంచనాలు భారీగా ఉన్నాయి. Prabhas కల్కి మూవీ కోసం అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రాన్ని మే 9న విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. మరోపక్క ఈ చిత్రం వాయిదా పడుతుంది అన్న పుకార్లు కూడా జోరుగా సాగుతున్నాయి. కానీ చిత్ర బృందం మాత్రం రూమర్స్ని కొట్టిపారేస్తూ కల్కి ఎట్టి పరిస్థితుల్లో మే 9న విడుదల అవుతుంది అని, మార్చిలో మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేస్తాము అని ఖచ్చితంగా చెబుతున్నారు. మూవీకి సంబంధించిన సాంగ్స్ని కూడా మార్చి నెలలోనే విడుదల చేయబోతున్నట్లు ఇన్సైడ్ టాక్. ఈ నెలలో ప్రమోషన్స్ ప్రారంభమైతే ఖచ్చితంగా చిత్రం విడుదల మే 9న ఉంటుంది అన్న భరోసా ప్రేక్షకులకు కలుగుతుంది. దీంతో డార్లింగ్ అభిమానులు ఎప్పుడు కల్కి ప్రమోషన్స్ మొదలు పెడతాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు ట్రిపుల్ ఆర్ చిత్రం తర్వాత వరల్డ్ వైడ్ గుర్తింపు తెచ్చుకున్న రామ్ చరణ్ నుంచి మరొక చిత్రం శంకర్ డైరెక్షన్లో చేస్తున్న సంగతి తెలిసిందే. అతను నటిస్తున్న గేమ్ చేంజర్ చిత్రం నుంచి అప్డేట్ సరిగ్గా రాకపోవటం చెర్రీ అభిమానులకు ఎంతో కొరతగా ఉంది. ఈ విషయంపై సోషల్ మీడియా వాళ్ళు కూడా పలు రకాలుగా తమ అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. సినిమా షూటింగ్ ప్రారంభమై సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఎప్పుడు విడుదల అవుతుంది అన్న విషయంపై కూడా స్పష్టత లేదు. మూవీ షూటింగ్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ చరణ్ ఫస్ట్ లుక్ లేదా టీజర్ విడుదల కాలేదు. మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా చిత్ర బృందం టీజర్ విడుదల చేస్తారు అని టాక్. మరోపక్క రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రానికి సంబంధించిన టైటిల్ ఫస్ట్ లుక్ రామ్ చరణ్ పుట్టినరోజుకు విడుదల చేసే అవకాశం ఉంది.
Ram Charan game changer movie సెప్టెంబర్లో విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు టాక్. కనీసం ఈ నెలలో అయినా తమ హీరో మూవీకి సంబంధించిన అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మెగాభిమానులు. ఈ నేపథ్యంలో మార్చి నెల నిజంగా Prabhas, రామ్ చరణ్ సినిమాల విషయంలో నిర్ణయాత్మకమైన నెలగా మారబోతోంది.
సలార్ పార్ట్ 2 శౌర్యంగా పర్వం ఆలస్యం అవుతుందేమో అని టెన్షన్ పడిన వాళ్ళకి త్వరలోనే శుభవార్త వచ్చేలా ఉంది. మరి ఆ గుడ్ న్యూస్ డీటెయిల్స్ పై ఓ లుక్ వేసేద్దాం రండి.
ముందు అనుకున్న ప్లాన్ ప్రకారం సలార్ పార్ట్ 1 తర్వాత దర్శకుడు ప్రశాంత్ నీల్ మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో జూనియర్ ఎన్టీఆర్తో కొత్త సినిమా మొదలు పెట్టాలి. దేవర కనుక ఏప్రిల్ 5న రిలీజ్ ఉంటే ఇది సాధ్యమయ్యేది. కానీ జరిగింది వేరు. తారక్ ఆ డేట్ వదులుకున్నాడు. ఏకంగా అక్టోబర్ 10కి వెళ్ళిపోయాడు. ఇంకా షూటింగ్ బ్యాలెన్స్తో పాటల చిత్రీకరణ పెండింగ్లో ఉంది. సో ఇప్పుడిప్పుడే ఫ్రీ కావటం జరిగే పనిలా లేదు. ఇది కాగానే హృతిక్ రోషన్ కాంబోలో వార్ 2లో అడుగు పెట్టాల్సి ఉంటుంది. ఆల్రెడీ దానికి సంబంధించిన షెడ్యూలింగ్ జరిగిపోయింది. వచ్చే ఏడాది ఆగస్టు విడుదల లాక్ చేసుకున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే మార్చలేని విధంగా ప్లానింగ్స్ జరిగిపోయింది. ఎప్పటిదాకా ప్రశాంత్ నీల్ ఖాళీగా ఉండాల్సిన అవసరం లేదు. సలార్ 2 స్క్రిప్ట్ సిద్ధంగా ఉందట. ఎలాగో మొదటి భాగానికి వేసిన సెట్లు ప్రాపర్టీలో అలాగే ఉన్నాయి కాబట్టి ఇప్పుడే ముగిస్తే అనుకూలంగా ఉంటుందని నిర్మాతలు భావిస్తున్నట్టు సమాచారం. నటుడు బాబీ సింహ ఏప్రిల్లో షూట్ ఉంటుందని చెప్పిన మాట బలం చేకూరుస్తోంది. ఏదైతేనే సలార్ 2కి రూట్ క్లియర్ అవుతోంది. కల్కి 2898 ADకి సంబంధించిన పనులు, ప్రమోషన్లు అన్నీ మే లోపు పూర్తవుతాయి. ఆ తర్వాత ది రాజా సాబ్తో పాటు సలార్ 2కి డేట్లు ఇచ్చేందుకు Prabhas కు అనుకూలంగా ఉంటుంది. స్పిరిట్కు ఇంకా టైం ఉంది కాబట్టి తొందర ఏమీ లేదు. హను రాఘవపూడి ప్రాజెక్ట్ కోసం మ్యూజిక్ సిట్టింగ్స్ జరుగుతున్నాయి. ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో అన్ని కోణాల్లో చూసుకున్న సలార్ 2 జాప్యం జరిగే సూచనలు కనిపించడం లేదు. ప్లానింగ్ ప్రకారం మొత్తం సవ్యంగా జరిగిపోతే 2025లోనే శౌర్యాంగ పర్వం చూసుకోవచ్చు. ఇక సలార్ పార్ట్ 2 చిత్రానికి శౌర్యాంగ పర్వం అని టైటిల్ను కూడా మూవీ టీం ఇప్పటికే ఖరారు చేసింది. తాను శౌర్యంగా అని దేవాకు తెలుసా లేదా అనేది ప్రేక్షకుల్లో పెద్ద ప్రశ్న మిగిలి ఉంది. ప్రాణ స్నేహితులైన దేవా, వరదరాజమారన్ మధ్య యుద్ధం కూడా రెండో భాగంలో ఉండనుందని మేకర్స్ హింట్ ఇచ్చారు. Prabhas నటిస్తున్న కల్కి 2898 AD movie త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పుడు మారుతి దర్శకత్వంలో రాబోతున్న రాజాసాబ్ సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత సలార్ పార్ట్ 2 షూటింగ్ మొదలు పెట్టనున్నాడట Prabhas. Sandeep Vanga Spirit cinema shoot next ఇయర్లో మొదలవుతుందని సందీప్ ప్రకటించాడు. ఈలోపు సలార్ 2 పూర్తి చేద్దామని డార్లింగ్ ఫిక్స్ అయ్యాడట. దీంతో స్పిరిట్ ఆలస్యం కానుంది. ఇక గత సంవత్సరం డిసెంబర్ 22న ప్రేక్షకుల ముందుకు వచ్చిన సలార్ సినిమా థియేటర్స్లో హిట్ కొట్టి దాదాపు 700 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. నెట్ఫ్లిక్స్ ఓటీటీలో కూడా చాలా రోజుల పాటు ట్రెండింగ్లో ఉంది. ఇక పార్ట్ 2 కూడా ఉండటంతో ఆ సినిమా ఎప్పుడు వస్తుందా అని ఆయన ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.
Tollywood లో ఇప్పుడున్న అప్కమింగ్ యంగ్ సెన్సేషనల్ బ్యూటీస్లో Meenakshi Chaudhary కూడా ఒకరు. కెరియర్ బిగినింగ్లో మీడియం రేంజ్ హీరోలతో సినిమాలు చేసిన ఈ బ్యూటీ ఇప్పుడు స్టార్ హీరోలతో కలిసి రొమాన్స్ చేస్తుంది.
కెరియర్ బిగినింగ్లో మీడియం రేంజ్ హీరోలతో సినిమాలు చేసిన Meenakshi Chaudhary ఇప్పుడు స్టార్ హీరోలతో కలిసి రొమాన్స్ చేస్తుంది. అక్కినేని హీరో సుశాంత్ సరసన ఇచ్చట వాహనములు నిలపరాదు సినిమాతో తెలుగు వెండి తెరపై హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ ఆ తర్వాత రవితేజ సరసన ఖిలాడి సినిమాలో తన గ్లామర్ షోతో ఆకట్టుకుంది. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర పెద్దగా వర్కౌట్ కాలేదు. అయితే ఆ తర్వాత అడివిశేష్తో కలిసి నటించిన హిట్ 2 మీనాక్షికి మంచి బ్రేక్ ఇచ్చింది. ఈ సినిమాలో గ్లామర్ షో చేయడంతో పాటు లిప్లాక్ సీన్స్లో రెచ్చిపోయి మరీ నటించింది. హిట్ తర్వాత ఒక్కసారిగా సూపర్ స్టార్ మహేష్ బాబు సరసన నటించే ఛాన్స్ అందుకుంది. ఇక తాజాగా మరో స్టార్ హీరో సినిమాలో నటించే ఛాన్స్ కొట్టేసింది. అందం, అభినయం రెండూ ఉన్నా సరైన బ్రేక్ కోసం ఎదురుచూసిన Meenakshi Chaudhary కి ఇటీవలే మహేష్ బాబు గుంటూరు కారంలో నటించిన ఆనందం రవ్వంత కూడా మిగల్లేదు. ఫలితం సంగతి పక్కన పెడితే అందులో ఆమెకు దక్కిన ప్రాధాన్యం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. కేవలం హీరో దర్శకుడు కాంబో చూసి గుడ్డిగా ఒప్పేసుకుంటే నష్టమే తప్ప లాభం లేదని అర్థమైపోయింది కాబోలు. అందుకే ఆచితూచి అడుగులు వేస్తోంది. ప్రస్తుతం తన చేతిలో వరుణ్ తేజ్, మట్కా, దుల్కర్ సల్మాన్, లక్కీ భాస్కర్, విజయ్ గోట్ సెట్స్ మీద ఉన్నాయి. ఇవి కాకుండా వెంకటేష్ దర్శకుడు అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కబోయే సంక్రాంతికి వచ్చేస్తున్నాంలో తననే హీరోయిన్గా తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు ఫిలిం నగర్ టాక్. చిరంజీవి విశ్వంభర ఆఫర్కు ఓకే చెప్పిందనే ప్రచారం మొన్నటి నుంచే తిరుగుతోంది. ఈ రెండు ఒప్పేసుకుంటే కెరియర్ పరంగా వేగం మొదలైనట్టే. భగవంత్ కేసరి మినహాయించి శ్రీలీలకు గత 6 నెలల కాలంలో 3 డిజాస్టర్లు, ఒక ఎబోవ్ యావరేజ్ పడ్డాయి. దీంతో పీక్స్ డిమాండ్లో చిన్నగా తగ్గుదల మొదలైంది. దర్శకులు ఇతర ఆప్షన్లు చూడటం మొదలుపెట్టారు. Meenakshi Chaudhary లాంటి వాళ్ళు ఈ స్పేస్ని తమకు అనుకూలంగా వాడుకుంటారు. చేతిలో 4-5 సినిమాలు ఉన్న హీరోయిన్లలో ఇప్పుడు తనే ముందుంది. విశ్వక్ సేన్తో గత ఏడాది ఒక సినిమా మొదలైంది, కానీ ఇంకా రెగ్యులర్ షూటింగ్కి వెళ్లాల్సి ఉంది. వీటిలో కనీసం 2-3 హిట్స్ అయినా చాలు, ఒక్కసారిగా లక్కు మారిపోయి కెరియర్ ఊపందుకుంటుంది. రాజకీయ ప్రవేశానికి ముందు విజయ్ చేస్తున్న the greatest of all టైంలో ఆఫర్ దక్కటమే అతిపెద్ద ప్రమోషన్ అని చెప్పాలి. వర్కౌట్ అయితే మాత్రం తమిళ, తెలుగులో 2 భాషల్లో యమా బిజీ అయిపోవచ్చు.
మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. బోలా శంకర్ ఫ్లాప్తో చిరుపై గట్టి ఎఫెక్ట్ పడింది. దీంతో కొత్త మూవీ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు.
చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న విశ్వంభర షూటింగ్ నిర్విరామంగా జరుగుతోంది. ప్లానింగ్లో ఎలాంటి సమస్యలు రాకుండా షెడ్యూల్స్ వేసుకున్న టీం దానికి అనుగుణంగానే చకచకా కానిస్తోంది. పోస్ట్ ప్రొడక్షన్ ఎక్కువ టైం డిమాండ్ చేసే ఫాంటసీ మూవీ కావడంతో త్వరగా టాకీ పార్ట్ పాటలు పూర్తి చేసే ప్రణాళికతో సాగుతున్నారు. సుమారు 200 కోట్ల బడ్జెట్తో యూవీ క్రియేషన్స్ దీన్ని రూపొందిస్తుందనే వార్త మెగా ఫ్యాన్స్కి మంచి జోష్ తెచ్చింది. వచ్చే ఏడాది జనవరి 10న సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయాలనే టార్గెట్ని చేరువలోనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇందులో కథ ప్రకారం చిరంజీవికి 5 చెల్లెలు ఉంటారనే టాక్ ఆల్రెడీ బయటకు వచ్చింది. ఈషా చావ్లా, సురభి, ఆషికా రంగనాథ్ ఈ పాత్రలో కనిపిస్తారని తెలిసింది. Meenakshi Chaudhary, Mrunal Thakur కూడా ఉంటారట. కానీ వాళ్ళు సిస్టర్లా లేక చిరు సరసన ఆడిపాడేందుకు తీసుకున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మెయిన్ హీరోయిన్ మాత్రం త్రిషానే, అందులో సందేహం లేదు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ చెల్లెలకు జోడిగా నటించాల్సిన ప్రేమికులు, భావ పాత్రలకు తగిన ఆర్టిస్టులను వెతికే పనిలో టీం బిజీగా ఉందట. మూవీ రేంజ్కి తగ్గట్టు కాస్టింగ్ని కూడా సెట్ చేసుకోవాలి కదా. కాస్త పేరు గుర్తింపు ఉండి ఫామ్లో ఉన్న యూత్ హీరోలను ఈ క్యారెక్టర్ల కోసం తీసుకుంటారట. బోలా శంకర్లో కీర్తి సురేష్ సరసన సుశాంత్ కనిపించినట్టు ఇప్పుడు కూడా అలాంటి కాంబోలు సెట్ చేసుకోవాలి. నవీన్ చంద్ర, రాజ్ తరుణ్ లాంటి వాళ్లను పరిగణలోకి తీసుకుంటున్నట్టు తెలిసింది. నిడివి ఎక్కువ ఉండదు కాబట్టి దానికి అనుగుణంగానే చూసుకుంటారు. విజువల్ ఎఫెక్ట్స్కి ప్రాధాన్యం ఉన్నా సరే బింబిసారా తరహాలో ఎమోషన్స్కి సరైన ప్రాధాన్యం దక్కేలా సిస్టర్ సెంటిమెంట్ని వశిష్ఠ చక్కగా డిజైన్ చేసినట్టు ఇన్సైడ్ టాక్. శివరాత్రికి ఒక పోస్టర్ వదిలే ఆలోచనలో యువి బృందం ఉందట.